Good morning to all. So Telangana రాష్ట్ర ప్రభుత్వంలోని గిరిజన సంక్షేమ శాఖ నుండి మరియు ఉపాధ్యాయ ఉపాధ్యాయ విద్యా కళాశాల నుండి ఒక నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. మరి తెలంగాణలో ఇది కేవలం గిరిజన విద్యార్థులకు మాత్రమే. సో భద్రాచలంలో ఉన్న గిరిజన సంక్షేమ శాఖ నుండి ఈ గిరిజన ప్రాంతాలలో నివసించే గిరిజన అభ్యర్థుల సంక్షేమార్థం ఏర్పాటు చేయబడిన ఏకైక ప్రత్యేక ఉపాధ్యాయ విద్యాశాఖ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకి సంబంధించి బిఎడ్లో బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రవేశం కోసం డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి ట్రైబల్ విద్యార్థులకు ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో ముఖ్యంగా రాష్ట్రంలోని ఏజెన్సీ షెడ్యూల్ ప్రాంత గిరిజన అభ్యర్థులు సంక్షేమార్థం కోసం భద్రాచలం ఐటీడీఏ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ప్రత్యేక గిరిజన బీఈడి కళాశాలలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు విద్యా సంవత్సరంకి సంబంధించింది రెండు సంవత్సరముల రెగ్యులర్ బీఈడి కోర్సుల్లో ప్రవేశ నిమిత్తం ఏజెన్సీ షెడ్యూల్ ప్రాంత గిరిజన అభ్యర్థుల పట్టభద్రులు అంటే డిగ్రీ కంప్లీట్ చేసిన విద్యార్థుల నుండి నేరుగా ప్రవేశం పొందుటకై దరఖాస్తులు కోరుచుంది. సో బిఎడ్ చేయదలుచుకున్నటువంటి డిగ్రీ కంప్లీట్ చేసిన గిరిజన విద్యార్థులు వీరికి కింద ఇవ్వబడినటువంటి అర్హతలు ముఖ్యంగా ఉండవలసి ఉంటుంది. అందులో తెలంగాణకు చెందిన అభ్యర్థులై ఉండాలి, అది పర్టికులర్ ఏజెన్సీ షెడ్యూల్ ప్రాంతంలో చెందిన గిరిజన పట్టభద్రులై ఉండాలి. డిగ్రీ పాస్ అయి కనీసం డిగ్రీలో నలభై శాతం మార్కులు సాధించి ఉండాలి. సంబంధిత డిగ్రీ పరీక్షల్లో సాధించి మెరిట్ బట్టి ఎంపిక ఎంపిక అనేటువంటిది మనకు డిగ్రీ పరీక్షల్లో సాధించినటువంటి మెరిట్ లిస్ట్ని బట్టి ఉంటుంది. కాంపిటీషన్ ఎక్కువ ఉంటే మరియు మెరిట్ ప్రకారం తీసుకోవాల్సి ఉంటుంది. సో ప్రభుత్వ నియామక ప్రకారము మహిళా ప్రత్యేక మహిళలకు ప్రత్యేక కేటగిరీ సీట్లు ఇవ్వ రిజర్వ్ చేయబడతాయి. సో ప్రభుత్వ ఉత్తర్వు నెంబర్ ఇరవై ఒక that is పద్నాలుగు తేదీ పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నెంబర్ ఫిఫ్టీ త్రీ తేదీ పంతొమ్మిది ఐదు రెండు వేల తొమ్మిది ప్రకారం పూర్తి మెరిట్ ఆధారికంగా ఎంపిక జరుగుతుంది. సో ప్రాస్పెక్టస్ మరియు దరఖాస్తులు ఉచితంగా లభించు ప్రదేశాలు ఏటూరు నాగారము, ఉట్నూరు, మన్ననూరు ఐటీడీఏ కార్యాలయంలో మరియు ఈ కళాశాలలో భద్రాచలంలో కూడా అప్లికేషన్ ఫామ్స్ లభ్యమవుతున్నాయి. సో దరఖాస్తులు పోస్టు ద్వారా పొందగోరు అభ్యర్థులు తమ సొంత అడ్రస్ గల కవర్ పది రూపాయల స్టాంపుతో ప్రిన్సిపల్, గిరిజన విద్యా కళాశాల, భద్రాచలం పంపి పొందవచ్చును. దరఖాస్తు మరియు ప్రాస్పెక్టస్ క్షుణ్ణంగా చదివి దరఖాస్తును సక్రమంగా పూర్తి చేసి సమర్పించవలెను. అసంపూర్తి దరఖాస్తులు తిరస్కరించబడతాయి. దరఖాస్తు నమూనా ప్రకారం పూర్తి చేసి తగు పత్రములు జత చేసి దరఖాస్తులు కళాశాల చేరవలసిన చేరవలసిన తేదీ ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. సో ఇది ముఖ్యంగా గిరిజన విద్యార్థుల కోసం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వంలో ఐటీడీఏ భద్రాచలంలో ఏర్ ఏర్పాటైనటువంటి ఈ యొక్క విద్యా ప్రభుత్వ ఉపాధ్యాయ విద్యా కళాశాల నుండి ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేయబడి చేయడం జరిగింది. ఇది కేవలం గిరిజన విద్యార్థుల కోసమే, రెండు సంవత్సరాల రెగ్యులర్ బీఈడి కోర్సు కోసం. దీని అర్హత ముఖ్యంగా వచ్చేసి డిగ్రీ పాస్ అయి ఉండాలి. అందులో మెరిట్ మంచిగా ఉంటే సీటు రావడానికి ఆస్కారం ఉంటుంది.